నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరు అనేది పెద్ద ఎత్తున ఆసక్తికరంగా మారింది. కానీ ఇప్పటి వరకు ఇంకా ఎవరు అనేది మాత్రం ఖరారు కాలేదు. ఫిబ్రవరి ఇరవైన ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా రామ్లీలా మైదానంలో జరిపేందుకు భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి బీజేపీ సీనియర్ నాయకులు, కేంద్ర మంత్రులు, వారి మిత్రపక్షాలు అన్నీ కూడా హాజరవుతున్నాయి. ఇరవై ఆరు ఏళ్లు దాటినటువంటి తర్వాత ఢిల్లీలో అధికారం చేపట్టిన బీజేపీ ఈ విజయాన్ని చిరకాలం గుర్తుండిపోయేలా కూడా ప్రమాణ స్వీకార వేడుక నిర్వహించాలని భావిస్తుందని విశ్వసనీయ వర్గాల సమాచారం. సో ఇప్పుడు తాజాగా గురువారం సాయంత్రం నాలుగున్నర గంటలకు ప్రారంభం కానుండగా ఈ కార్యక్రమం ప్రముఖ గాయకుడు కైలాష్ ఖేర్ షో కూడా ఏర్పాటు చేసినట్లు కూడా తెలుస్తుంది. మొత్తం ఇరవై రాష్ట్రాలకు చెందినటువంటి ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలు హాజరవుతున్నారు. వీరితో పాటుగా ముఖ్య దేశాలకు చెందినటువంటి దౌత్యవేత్తలను కూడా ఆహ్వానించింది బీజేపీ. సో ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారం చేసిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు కూడా ఇందులో పాల్గొంటారు. సో మొత్తం దాదాపుగా వేలాది మందిగా పాల్గొనే ఈ కార్యక్రమానికి అట్టహాసంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. యాభై మందికి పైగా సినీ ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు కూడా ఈ ప్రమాణ స్వీకారానికి హాజరవబోతున్నారు. వీరితో పాటుగా రైతులు, లాడ్లీ బెహన్లు సహా కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు, సామాన్యులను కూడా ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించడం ఒక విశేషంగా చెప్పాలి. వీరితో పాటుగా ప్రముఖులు బాబా రామ్దేవ్, స్వామి చిదానంద, బాబా భగవేశ్వర్ ధీరేంద్ర శాస్త్రి సహా చాలా మంది ఆధ్యాత్మిక గురువులను కూడా ఈ కార్యక్రమానికి బీజేపీ ఆహ్వానం పలికినట్లుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి బీజేపీ ఫలితాలు వెలువడి పది రోజులు గడిచినా సీఎం ఎవరు అవుతారనేది మాత్రం ఇంకా తేల్చుకోలేకపోతుంది. ప్రభుత్వ ఏర్పాటుపై కసరత్తు చేస్తూనే ఉన్నారు కమలనాథులు. సో ఇప్పుడు సీఎంను ఎన్నుకునేందుకు తాజాగా బుధవారం శాసనసభ పక్ష సమావేశం నిర్వహించబోతోంది బీజేపీ. అయితే పది రోజులు గడిచిపోయినా కొత్త ప్రభుత్వం కొలువు తీరకపోవడంపై ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటికే తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తోంది. ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వాన్ని నడిపే విశ్వసనీయమైన సారథే లేరని ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అతీషి కూడా విమర్శించారు. సో ఇప్పుడు బీజేపీ నుంచి విజయం సాధించిన నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలపై ప్రధాని మోదీకి నమ్మకం లేదని ఆమె ఎద్దేవా చేస్తున్నారు. వచ్చే ఐదేళ్లలో ఢిల్లీలో ప్రజలు ముగ్గురు సీఎంలను చూసే అవకాశం ఉందంటూ ఆప్ సీనియర్ నేత గోపాల్ రాయ్ కూడా జోస్యం చెప్తున్నారు. సో ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ రెండు దేశాల పర్యటన కోసం ఫ్రాన్స్, అమెరికా కూడా తాజాగా వెళ్లి వచ్చారు. దీంతో ముఖ్యమంత్రి ఎంపిక వాయిదా పడిందని కూడా బీజేపీ చెప్తోంది. అయితే మూడు రోజుల క్రితం మోడీ విదేశీ పర్యటన ముగించుకొని ఢిల్లీ చేరుకున్నటువంటి నేపథ్యంలో ఇక ముఖ్యమంత్రి ఎంపిక అంశంపైన తాజాగా సోమవారం కీలకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అనూహ్యంగా హైకమాండ్ సోమవారం ఉన్నటువంటి శాసనసభ సమావేశం, ఆ పక్ష సమావేశం కూడా కొంత బుధ గురువారాలకు వాయిదా వేయటం, అంటే ఇరవైన ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ఉంటుందనేది మాత్రం ఖచ్చితంగా అందరూ భావిస్తున్నారు. ఆ దిశగా అడుగులు అయితే పడుతున్నాయి. ఇదిలా ఉంటే నిన్న మొన్నటి దాకా ఢిల్లీ ముఖ్యమంత్రిగా న్యూఢిల్లీ నియోజకవర్గంలో కూడా కేజ్రీవాల్ను ఓడించినటువంటి పర్వేష్ వర్మ పేరు ప్రముఖంగా వినిపించింది. కానీ ఢిల్లీ సీఎం ఆయనంటూ ప్రచారం కూడా జరిగింది. కానీ తాజాగా సోమవారం అంచనాలన్నీ తారుమారయ్యాయి. ఢిల్లీ ముఖ్యమంత్రి రేసు నుంచి పర్వేష్ వర్మ తప్పుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం దేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా బీజేపీ మహిళా ముఖ్యమంత్రి లేకపోవడం, ఈ నేపథ్యంలో ఢిల్లీ పీఠంపై మహిళకు ఛాన్స్ ఇవ్వాలని కూడా బీజేపీ హైకమాండ్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో మాదిరిగా ఢిల్లీలో కూడా తొలిసారి ఎన్నికైనటువంటి అభ్యర్థినే ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టాలని కూడా హైకమాండ్ ఆలోచన చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. దీంతో దాదాపుగా పర్వేష్ వర్మ ముఖ్యమంత్రి రేసు నుంచి తప్పుకున్నట్లేనని వార్తలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో, అంతేకాకుండా ఆయన మద్దతుదారుల్లో కూడా ఆశలపై నీడలు కమ్ముకుంటున్నట్లుగా కూడా సమాచారం. అయితే ప్రముఖంగా కొంత ముఖ్యమంత్రి రేసులో రేఖా గుప్తా పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. మహిళకు ఛాన్స్ ఇస్తే గనక ఆమెను ఎంపిక చేయొచ్చని వార్తలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఆమె జాతీయ కార్యదర్శిగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అలాగే బీజేవైఎం ఢిల్లీ యూనిట్ కార్యదర్శిగా ఉండటంతో పాటుగా కౌన్సిలర్గా, ఢిల్లీ బీజేపీ మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శిగా, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యురాలుగా కూడా ఆమె ఉన్నారు. ఇవన్నీ ఆమె కలిసి వచ్చే అంశాలుగా కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే జేపీ నడ్డా, ధర్మేంద్ర ప్రధాన్లకు కూడా అత్యంత సన్నిహితులుగా పేరొందినటువంటి అషీద్ సూద్, అలాగే శిఖారాయ్ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికి ఈ ఉత్కంఠకు తెరపడాలంటే మాత్రం మరికొన్ని గంటలు ఆగాల్సిందే. కానీ వాస్తవానికి ఇవాళ ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా పేరు దాదాపుగా ఖరారైనట్లు తెలుస్తోంది. బీజేపీ అధిష్టానం ఆమె పైనే మొగ్గు చూపుతున్నట్లుగా కొంత జాతీయ మీడియాలో కూడా కథనాలు వెలువడుతుండడం, మరోవైపు అధికారికంగా ఒకటి రెండు రోజుల్లో ప్రకటించే అవకాశం ఉంది రేఖా గుప్తా పేరు. ఈ నేపథ్యంలో బీజేపీ పెద్దలు ప్రకటిస్తారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఇప్పుడు వాస్తవానికి రేఖా గుప్తా ఎవరు అని చర్చ సాగుతుంది. ఎందుకంటే రేఖా గుప్తా షాలిమార్ బాగ్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా గెలిచినటువంటి క్యాండిడేట్, గతంలో జాతీయ కార్యదర్శిగా పనిచేసినట్టు అనుభవం ఉండటం, మరోవైపు బీజేవైఎం నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ, మరోవైపు బీజేపీ ఢిల్లీలో చాలా కీలకంగా పనిచేసి మహిళా మోర్చా కొంత ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి రేఖా గుప్తానే ఆల్మోస్ట్ ఆల్ సీఎంగా కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో వస్తున్నటువంటి ప్రచారం, వస్తున్నటువంటి సమాచారం మేరకు ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా తెర మీదకి వస్తారు. మొట్టమొదటి గెలిచినటువంటి ఎమ్మెల్యేగా రేఖా గుప్తా ఉన్నారు. మహిళా నేత కాబట్టి ఖచ్చితంగా ఆమె వైపే కొంత అధిష్టానం పెద్దలు పరిగణలో తీసుకొని కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ఆ ఫార్ములా లాగానే తొలిసారి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రేఖా గుప్తాకే ఖచ్చితంగా ఢిల్లీ పీఠం దక్కబోతుంది. ఆ అదృష్టం కలిసి వస్తుంది రేఖా గుప్తా అని కూడా స్పష్టంగా చెప్పవచ్చు. సో మీరు కూడా ఢిల్లీలో సీఎం ఎవరయ్యే అవకాశం ఉందో మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.